హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను అష్టలక్ష్మి పూజ ఎలా చేసుకున్నానో మీతో వివరిస్తున్నానండి. అష్టలక్ష్మి పూజకి అమ్మవారి ఫోటో అయినా ప్రతిమ ఉన్నా సరిపోతుంది. నేను ఇలాగ అమ్మవారిని అలంకరించుకున్నాను. కామాక్షి దీపాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాను. గోమాతను, వినాయకుడిను, అలాగే శంకుచక్రనామాల దీపాలను. మెయిన్ అష్టలక్ష్మి పూజకి కావాల్సినవి ఎనిమిది ప్రమిదలు కావాలండి. అవి కొత్తవై ఉండాలి. మనం ఎన్నిసార్లు చేసుకున్నా కానీ కొత్త ప్రమిదలతోటే చేసుకోవాలి. మట్టి ప్రమిదలు తెచ్చుకున్నాను నేను. ప్రమిదలన్నీ కూడా మందార ఆకుల మీద, మన చెట్లో కాసే ఆకులు ఉన్నాయి కదా, వాటి మీద ఏర్పాటు చేసుకున్నాను. ప్రమిదలకు గాజులు, చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గవ్వలు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, వెండి పువ్వులు, అలాగే ఫైవ్ రూపీస్ కాయిన్స్ ఎయిట్ కావాలి. లేదంటే రాగి కాయిన్లు కానీ లక్ష్మీదేవి ప్రతిమున్న కాయిన్స్ కానీ మీ దగ్గర ఉంటే పెట్టుకోవచ్చు. ఇలా పూజకి అన్నీ సిద్ధం చేసుకొని ఏకహారతితో దీపాలన్నిటినీ వెలిగించుకున్నానండి. ముందుగా గణపతికి పూజ చేసుకొని అమ్మవారికి పూజ చేసుకుంటాను. లక్ష్మీ అష్టోత్తర శతనామాలని, అలాగే దీపాలన్నిటికీ కూడా పుష్పాలు, అక్షింతలు సమర్పించి నమస్కారం చేసుకుంటున్నాను. అలాగే అన్ని దీపాల్లో పచ్చకర్పూరం, జవ్వాది పొడి వేసుకోవాలి ఎప్పట్లాగే. నా దగ్గర శ్రీఫలాలు ఉంటే అమ్మవారి దగ్గర ఉంచాను. మందారాకులు అందుబాటులో లేని వాళ్ళు తమలపాకులైనా పెట్టవచ్చు. తమలపాకుల మీద పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవచ్చు, లేదంటే స్వస్తికనైనా వేసి ప్రమిదలను ఏర్పాటు చేసుకోవాలి. ప్రమిదల్లో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ పెట్టచ్చు. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదువుకుంటున్నాను. పుష్పాలతో అమ్మవారికి అష్టోత్తర శతనామాలను చేసుకున్న తర్వాత అష్టలక్ష్మి స్తోత్రములను చదువుకోవాలి. ఈ సంవత్సరం ఐదు వారాలు కూడా నేను అమ్మవారి పూజలు చేసుకున్నాను. చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రతి సంవత్సరం ఇలా జరగాలని కోరుకుంటున్నాను. మనకి శ్రీ అష్టలక్ష్మి స్తోత్రములు చదువుకుంటూ ఒక్కొక్క దీపంకి అక్షింతలు సమర్పించుకోండి. తర్వాత లక్ష్మీ స్తోత్రమును చదువుకోవాలి.
మనకి ఇవన్నీ కూడా మనకి వరలక్ష్మి వ్రత పుస్తకంలో ఉంటాయి. నైవేద్యం కింద నేను బెల్లంతో చేసిన పొంగల్ని, అరటిపళ్ళు, కొబ్బరికాయని సమర్పిస్తున్నాను. మనం ఎప్పట్లాగే విశేషంగా పూజలు చేసుకున్నప్పుడు పంచహారతిని ఇస్తాం కదా, అమ్మవారికి పంచహారతిని సమర్పిస్తున్నాను. పంచహారతి అనంతరం కర్పూర హారతిని సమర్పిస్తున్నాను. ఇలా చిన్న ఉర్లిని కూడా పక్కన ఏర్పాటు చేసుకున్నాను ఎప్పట్లాగే. ఇలా సింపుల్గా అష్టలక్ష్మి పూజని అందరూ చేసుకోవచ్చు. ఆ సిరుల తల్లి దీవెనలు అందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా ఈ శ్రావణ మాసంలో అష్టలక్ష్మి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అష్టైశ్వర్యాలతో తులతూగుతారు. అలాగే అందరికీ ఆరోగ్యవంతంగా ఉంటుంది. అసలు ఇంట్లో ఒక పూజ చేసుకున్నామంటే పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మనకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ అమ్మవారిని పూజ చేసుకుంటే అంతా మంచిగా జరుగుతుంది. ఇది నా విషయంలో చాలాసార్లు ప్రూవ్ అయింది. ఇది చేస్తే చూస్తే కాదు, మనం పూజ చేసుకుంటే ఆ అనుభూతే వేరు. మీరు కూడా అందరూ పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇలాగా అమ్మవారికి సింపుల్గా ఇలాగా తయారు చేశాను నా దగ్గర ఉన్న వాటితోటి. అమ్మవారి అలంకరణలు ఎంత చేసినా మనం చాలా తక్కువే. నాకు అందుబాటులో ఉన్న వాటితోటి నేను ఇలా సింపుల్గా చేసుకున్నాను. అష్టలక్ష్మి పూజకి కంపల్సరీ కావాల్సినవి కొత్తవి ఎనిమిది కుందులు, తమలపాకులు, లేదంటే మందారాకులు అయినా సరిపోతాయి. మనకి అన్ని అలంకరణల కన్నా భక్తి అనేది చాలా ముఖ్యమైనది. భక్తి భావన ఉంటే అన్నీ ఆటోమేటిక్గా అన్నీ మనకి కుదిరిపోతాయి. పూజ చేసుకోవాలన్న థాట్ వస్తేనే మనకి అవకాశం ఆ అమ్మవారే కల్పిస్తారని నేను భావిస్తాను. అందరికీ అమ్మవారి దయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you thank you for watching. Please share and subscribe my channel. Thank you so much.